అలాగే మాకు మాకందరికీ స్ఫూర్తివంతంగా ఉంటూ ముందుకు ముందుండి నడిపిస్తున్న సుజాత సూర్యపల్లక్కకి, అలాగే జయరాజ్ సార్కి, అభినవ్ అన్నకి, ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా శుభ మధ్యాహ్నం, నమస్కారం. సావిత్రిభాయి ఫూలే గురించి మాట్లాడమని పిలిచినప్పుడు నేను మొ మొదటిసారి ఫస్ట్ టైం నేను ఆవిడ గురించి మాట్లాడటానికి రావటం. అయితే ఒక ఇప్పుడు అక్క చాలా విషయాల్ని చాలా విస్తృతంగా మాట్లాడారు, అన్ని అంశాలని కూడా తన ఆ ప్రసంగంలోకి తీసుకొని వచ్చారు. అయితే నేను ఇప్పుడు ప్రస్తుతం అంటే ఒక అర్బన్ ఉమెన్గా, అంటే ఒక పట్టణంలో పుట్టి పెరిగినటువంటి స్త్రీగా, మాకు అంటే స్కూల్ లెవెల్లో నుంచి తెలిసినటువంటి సంస్కరణవాదులు కావచ్చు, లేకపోతే సోషల్ రిఫార్మర్స్ రిఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించి తెలిసేటువంటి అవకాశాలు అనేవి చాలా తక్కువగానే దొరికినాయి. సో ఎప్పుడైతే రాయటం మొదలుపెట్టిన తర్వాత, మూలాల్లోకి వెళ్ళడం ప్రారంభించిన తర్వాత, మనం ఎక్కడి నుంచి ప్రయాణం మొదలు పెట్టామని వెనక్కి తిరిగి చూసుకొని రాయడానికి కావాల్సిన సరుకుల్ని సమకూర్చుకునేటువంటి క్రమంలో అప్పుడు ఇలాంటి మహానుభావులు, అలాగే ఈ మన సావిత్రిభాయి ఫూలే కానీ ఇట్లా వీళ్ళందరూ కూడా పరిచయం అవటం, వాళ్ళని గురించి తెలుసుకున్నప్పుడు వాళ్ళు జీవించినటువంటి పరిస్థితుల కాలం నుంచి ఇప్పుడు మా కాలం వరకు కూడా వచ్చినటువంటి ఆ మార్పులు, వాళ్ళు మాకు ఎలాగా స్ఫూర్తివంతంగా నిల్చొని ఒక వెలుగుదారిని మా కొరకు పరిచారు, ఎలాంటి సాక్రిఫైజెస్ని వాళ్ళు చేశారని ఆలోచించినప్పుడు ఒళ్ళు ఇట్లా గగురు పొడుస్తుంది. రెండు వందల ఏళ్ల క్రితం అసలు ఎలాంటి సందర్భంలో ఆవిడ ఈ ఒక నిశ్శబ్ద విప్లవంలాగా మొదలై ఇక్కడి వరకు, అంటే ఇంతమంది మహిళల్ని అట్లీస్ట్ అంటే ఎడ్యుకేషన్ వరకు తీసుకొచ్చే క్రమంలో ఆవిడ ఎంత నిశ్శబ్దంగా ఒక్కొక్క అడుగును కూడగట్టుకొని సమాజంలో ఉన్నటువంటి మార్పుకి తను ముందు నడుస్తూ వచ్చింది అనే విషయాల్ని మనందరం అంటే ఇప్పుడు వరకు అలివేలు గారు మాట్లాడారు, అలాగే అక్క కూడా మాట్లాడారు. మీ అందరికీ కూడా పదమూడు సంవత్సరాల నుంచి చేస్తూ వస్తున్నారు కాబట్టి మీ అందరికీ తెలుసు. అయితే సమాజంలో ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో సావిత్రిబాయి పూలేని ఎట్లా రెలవెంట్గా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ సావిత్రిభాయి ఫూలే గనక ఈ ప్రజెంట్ జన్ అంటే ఈ ప్రజెంట్ టైమ్స్లో గనక ఉండుంటే సావిత్రిభాయి ఫూలే ఎలాగ ముందుకు వస్తుంది అనే విషయాన్ని నేను ఆలోచిస్తున్నాను. అప్పుడు ఏమనిపించిందనంటే, ఎప్పుడైనా సరే సమాజంలో ఒక సమాజం గాడి తప్పుతుంది, సమాజంలో ఇంకా చాలా అంటే అనుచితమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి అని అన్నప్పుడు ఖచ్చితంగా సమాజాన్ని రిపేర్ చేసే వాళ్ళు అవసరం అవుతారు. వాళ్ళనే మనం సోషల్ రిఫార్మ్స్ రిఫార్మర్స్ రిఫార్మర్స్ అంటున్నాం. సో ఏమవుతుంది ఇక్కడ అని అంటే, ఆ కాలంలో సావిత్రిభాయి ఫూలే ఆమె ఒక రిపేర్ కార్యక్రమాన్ని భుజాన వేసుకొని చేసింది. ఒకవైపు మతంతో పోరాడింది, ఒకవైపు కులంతో పోరాడింది, స్త్రీగా ఉండి ఆమె ఆ జెండర్ ఇష్యూస్తో పోరాడింది, at the same time equality గురించి పోరాడింది. ఇప్పుడు ఉన్నటువంటి స్త్రీలని, ఈ ప్రజెంట్ ఉన్నటువంటి ఈ తరంలో స్త్రీలకు సావిత్రిభాయి ఫూలే ఎంత రెలవెంట్గా ఉండే ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయనంటే, ఈ ఇప్పుడు ఇంత చదువుకొని ఉన్నా కూడా మేము చాలా వరకు చేయలేనటువంటి ధైర్యమైనటువంటి పనులు ఆవిడ ఆ కాలంలో చేసింది. రెండు వందల ఏళ్ల క్రితమే ఒక ఆధునిక మహిళ చేయాల్సినటువంటి పనులన్నింటినీ కూడా ఆమె ఆమె చేసి మా అందరికీ కూడా ఆమె ఆదర్శంగా నిలిచినట్టుగా మేము నేను చూస్తున్నాను. సో ఇప్పుడు ఎట్ ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంతకుముందు అక్క చెప్పినట్టు ఆ కాలంలో ఉన్నటువంటి దాడి ఒక రకంగా ప్రత్యక్షంగా ఉండి ఉంటే ప్రత్యక్షంగా ఉంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో స్త్రీల మీద దాడి ఇంకొక రకంగా జరుగుతూ వస్తుంది. ప్రత్యక్ష దాడితో పాటు పరోక్ష దాడులు, అలాగే ఇంటర్నెట్లలో, ఆన్లైన్లో, వీటిల్లో కూడా రకరకాల దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఎలాంటి సావిత్రిబాయి పూలేలు ఇప్పుడు సమాజానికి అవసరం? ఎలాంటి సావిత్రిబాయి పూలేని మనం తయారు చేసుకుంటున్నాం, లేకపోతే ఎలాంటి సావిత్రిబాయి పూలేని మనం తీసుకుని రాగలుగుతున్నాం, లేదా ఆమెని మనం ఎలాగ సింబలైజ్ చేసి మనం సమాజంలో నిలబెట్టగలుగుతున్నాము అని. అంటే నేను ఎప్పుడు ప్రయాణం రోజు ఒక్కసారైనా కూడా అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ ముందు నుంచి వెళ్తూ వెళ్తూ వస్తూ ఉంటాను. ప్రతిసారి ఆ స్టాచ్యూ చూసినప్పుడల్లా తలదించుకుంటాను ఆ రోజు, ఎందుకంటే అక్కడ ఆయన ఉట్టిగా నిల్చొని లేడు, అట్లా చూసి ఇవాళ ఏమైనా చదివావా, ఇవాళ ఏమైనా నేర్చుకున్నావా అని మొహం పట్టుకొని అడుగుతున్నట్టుగా అనిపిస్తుంది ఆ బొమ్మ చూస్తున్న ప్రతిసారి. అరే ఇవాళ నేను ఏం చదవలేదా కొత్తగా అని ఆయన నిలదీస్తున్నట్టుగా ఉంటుంది. సో అంటే అట్లీస్ట్ ఒక ఐడల్గా, అంటే మనం కాకుండా సింబాలిక్గానైనా అక్కడ ఒక విగ్రహ రూపంలో ఆయన మనల్ని ప్రశ్నిస్తున్నట్టుగానే నిల్చొని ఉంటాడు. సో సావిత్రిబాయి పూలే విషయానికి వచ్చేప్పటికి ఇప్పుడు అంటే ఒక ఇరవై ముప్పై ఏళ్ళుగా ఎక్కువగా ఆమెని మనం గౌరవించడం కానీ ఆమెకి సంబంధించినట్టు విషయాల పట్ల సెలబ్రేట్ చేయడం కానీ చేస్తున్నాం. అయితే ఇంత లేటుగా ఎందుకు సెలబ్రేషన్స్కి, అంటే ఇంత అంతకన్నా ముందు కాలంలో ఎందుకు గుర్తింపు లేకపోయింది అని అంటే ఆ విషయాలు కూడా చాలా వరకు మేము మాట్లాడుకొని ఉండుంటారు. సో ఈ ముప్పై ఏళ్ల కాలంలో ఎక్కువగా సా సావిత్రిబాయి పూలే గురించినటువంటి అవగాహన కల్పిస్తూ ముందుకెళ్తున్నారు. అలాగే ఇలాంటి కార్యక్రమాల ద్వారా తెలియాల్సిన వాళ్ళకి తెలుసు. కానీ ఎంతమందికి ఇంకా సావిత్రిబాయి పూలే తెలుసు? ఓన్లీ దళిత పీడిత కులాల వాళ్ళకేనా, లేకపోతే వేరే అగ్రకుల స్త్రీలకు కూడా తెలుసా? నిన్న నన్ను ఒక దగ్గర పిలిచారు. పిలిస్తే అది దానిపైన పోస్టర్ మీద సావిత్రిబాయి పూలే, పండిత రమాబాయి, సా చాకలి ఐలమ్మ వీళ్ళందరూ. సో నేను అక్కడ సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడొచ్చిన తర్వాత పక్కన కూర్చున్న ఆమె అడుగుతుంది, మా క్రైస్తవురాలే, ఆమె గురించి మాకు తెలీదు మీరు చెప్పే వరకు అని. అంటే ఏం జరుగుతుంది, ఎక్కడ ఎక్కడ ఇది అంటే why this gap has come, అంటే వాక్యూమ్ ఎక్కడ ఏర్పడి, ఎందుకు ఇది నాలెడ్జ్ షేరింగ్ ఎందుకు అవ్వలేదు, లేకపోతే అక్కడ దాకా ఎందుకు వెళ్ళలేకపోయారు అనేటువంటి విషయాల్ని కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా వరకు ఈ సమాజ మరమ్మతును చేయాల్సినటువంటి పనులు చాలానే ఉన్నాయి. ఇప్పుడు కేఎన్పిఎస్ ఒక రకంగా పోరాడుతున్నారు, మీరు పౌర హక్కుల సంఘం కావచ్చు, ఇంకా వేరే రకరకాల ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా సమాజాన్ని సక్రమంగా దారిలో వెళ్ళాలి అని కోరుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తున్నప్పుడు ఇంకెక్కువగా ఎవరెవరిని మనము ఆదర్శంగా ముందు నిల్చుకో పెట్టుకొని ముందుకు వెళ్ళాలనేటువంటి విషయాల్ని కూడా ఒకసారి ఆలోచిస్తే, ఎలాగైతే మనం అంబేద్కర్ గురించి ఎంత ఎక్కువగా మనం మాట్లాడుకుంటూ ప్రచారంలో పెట్టామో అంతే ఎక్కువగా సావిత్రిబాయి పూలేని కూడా మనం ముందుకు తీసుకొని వెళ్ళి అన్ని చోట్లకు తీసుకొని వెళ్ళాల్సిన అవసరం ఉంది అనిపించింది. అదే అదేవిధంగా అప్పుడు ఆమె ఏవైతే కార్యక్రమాలు చేసి స్కూల్లో స్టార్ట్ చేసి ఏదైతే కమ్యూనిటీని డెవలప్ చేయడానికి ఆమె వంతుగా ప్రయత్నం చేసిందో అలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడు సుజాత అక్క వాళ్ళు కూడా దళిత్ విమెన్ కలెక్టివ్తో బస్తీల్లోకి వెళ్ళి ఆ కార్యక్రమాలని చేపడతా ఉన్నారు. సో ఇక్కడికి వచ్చేప్పటికి దళిత కుటుంబాల్లో కూడా దళిత స్త్రీలకి సంబంధించినటువంటి విషయాలకు వస్తేప్పటికి కూడా ఇంకా వాళ్ళకి అంతగా రావాల్సినటువంటి నాలెడ్జ్ అనేది ఇంకా రావటం లేదు. సరే, ఎడ్యుకేషన్ అందే వరకు అందుతుంది. ఇందాక అక్క అనింది కదా, ఎక్కువ చదివితే కూడా పెళ్ళిళ్ళు జరగవేమో అనేటువంటి ఒక భయం వాళ్ళల్లో ఉంది. సో ఈ భయాలన్నిటి మధ్యలో అక్కడ మళ్ళా సావిత్రిబాయి పూలేని మనం ఆదర్శంగా నిలబెట్టాల్సినటువంటి చోట అసలు ఆమె గురించి ఎవరు తీసుకొని వెళ్ళి చెప్పాలి? ఇప్పుడు ఇక్కడ అందరు మగవాళ్ళే ఉన్నాం ఉన్నామంట, కొద్దిమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఇంతమంది వరకే సావిత్రిబాయి పూలే తెలుసు. ఇప్పుడు ఇక్కడ అంతా ఆడవాళ్ళు కదా నిండిపోయి ఉండ ఉండాల్సింది ఆమెను సెలబ్రేట్ చేసినట్టు. సరే ఉండాలి, కానీ అంటే ఇప్పుడు ఆలోచిస్తే అనిపిస్తుంది అంటే ఎంతమంది ఇప్పుడు వీళ్ళెళ్ళి వాళ్ళకి ఇళ్ళలో చెప్పగలుగుతారు ఆ పూలేల అవసరం ఉంది అని అని ఆ మాట అక్క మాట్లాడింది కదా. సో ఒకవేళ పూలే కనుక సావిత్రిబాయిలో ఉన్నటువంటి తృష్ణని చదువుకోవాలనేటువంటి ఆ ఆసక్తిని గమనించి ఉండుండకపోతే, ఆమెకు నేర్పించాలి, ఈవిడ చాలా టాలెంటెడ్ ఉంది, ఈమెకి ఇది ఇస్తే ఆమె ఎదుగుతుంది అనేటువంటి గ్రహింపు ఆయనకు అప్పుడు వచ్చి ఆయన అంటే ఎంకరేజ్ చేసి ఉండకపోయి ఉంటే సావిత్రిబాయి పూలే కూడా చదువుకొని ఉండకపోయేదేమో. సో ఇక్కడ అంటే తన ఆసక్తి పట్టుదల తనని ఎంతవరకైనా తీసుకోగలుగుతుంది. సో పూలేలు కూడా తయారవ్వాలి కదా అక్కన్నట్టు. సో మీ అందరు కూడా ఇళ్ళల్లో పిల్లలకి చెప్పేప్పుడు ఒక ఎగ్జాంపుల్గా సావిత్రిబాయి పూలేని మనం ఎంత నిలబెట్టగలుగుతాం, ఫ్యా ఫ్యామిలీస్లో ఎంత మనం ఆమెను ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తాము అని అనేది కూడా ఆలోచించాలి. అలాగే దళిత పీడిత కులాల మహిళా పోరాట దినంగా పాటిద్దాం అని చెప్పి పిలుపునిచ్చారు కేఎన్పిఎస్. సో ఎంత పోరాటం ఈ దళిత పీడిత కులాల్లో నుంచి జరుగుతుంది, అందులో దళిత పీడిత కులాలలో నుంచి పైకొస్తున్నటువంటి స్త్రీలు ఎంతమందిని మనము ప్రతిసారి గుర్తిస్తున్నాం లేదా ఎంతమందిని తయారు చేసుకుంటున్నాం అనేది కూడా ఒక విషయాన్ని గ్రహించాలి మనం. ఏ ఏ రంగాల్లో ఏ ఏ రంగాల్లో వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకుంటున్నటువంటి దళిత పీడిత కులాల నుంచి వస్తున్నటువంటి మహిళలు ఉన్నారు, వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చే పని కేఎన్పిఎస్ ఎంతవరకు చేస్తూ వస్తుంది. సో వాళ్ళందరినీ గుర్తించే విషయంలో మనం ఎంత ముందున్నాం. సో ఈ పీడిత కులాలకి, దళిత పీడిత కులాల మహిళా పోరాట దినంగా మనం సావిత్రిబాయి పూలే వర్ధంతిని ఈ రోజుని ఒకటి పెట్టుకొని పదమూడేళ్లుగా మీరు చేస్తూ వస్తున్నారని చెప్పడం అయితే గొప్ప విషయం. సో నెక్స్ట్ రాబోతున్నటువంటి రోజుల్లో ఈ రోజుని, అదే ఇంతకుముందు అక్కన్నట్టు రెండు రోజుల ముందు మహిళా దినోత్సవం జరుపుకున్నా కూడా ఈ దినాన్ని ప్రత్యేకంగా ఇంకెక్కువగా దళిత పీడిత శ్రామిక కులాలకి చెందినటువంటి స్త్రీలని ఇంకా ఎడ్యుకేట్ చేసి ఎంపవర్ చేసి వాళ్ళని ఇంకా ముందుకు నడిపించేటువంటి కార్యక్రమాలకి పూనుకోవాలంటే చాలా బలం కావాలి, శక్తి సామర్థ్యాలు కూడా కావాలి. సో అందుకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడతా ఉన్నప్పుడు ఆ చేతుల్ని కూడా ఎంత బలంగా చేసుకోవాలో కూడా మన దీంట్లోనే ఉంది. కాబట్టి ఇంకా ఇంకెక్కువగా ఇది ఇక్కడే కాకుండా అన్నట్టుగా వే అన్ని స్కూళ్ళల్లోకి కానీ లేకపోతే విమెన్స్ లైక్ డిగ్రీ కాలేజెస్లో కానీ అక్కడ అన్ని చోట్ల ఈవిడ అంటే సావిత్రిబాయి పూలే జయంతిని కానీ వర్ధంతిని కానీ గొప్పగా చేసి మనం నిల్చోబెట్టుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇందాక అక్క గుర్తు చేస్తూ అన్నారు, ఓన్లీ ఎందుకు మహారాష్ట్ర వరకే వాళ్ళు పరిమితం అయ్యారు, దేశం మొత్తం ఎందుకు అవ్వలేకపోయారు? పంతొమ్మిది వందల ఎనిమిది కన్నా ముందే సావిత్రిబాయి పూలే అంత గొప్పగా ఈ రెవల్యూషన్ సైలెంట్గా స్టార్ట్ చేస్తుంది, ఎందుకు గుర్తింపులోనికి రాలేదు? మనం ఎందుకు దాన్ని ముందుకు తీసుకొని వెళ్ళి ప్రభుత్వంతో మనం గట్టిగా ఈ కార్యక్రమాన్ని అంటే ఇంకా పెద్ద ఎత్తున చేసి ఓన్లీ అంటే ఈమెని మనకి దళిత పీడిత కులాలకి కాకుండా అందరూ మహిళలకి కూడా ఆదర్శవంతంగా ఆవిడ నిలబడిందనే విషయాన్ని చెప్పి ముందుకు నడిపించేట్టుగా ఈ కార్యక్రమాల్ని ఇంకా బలంగా తీసుకొని వెళ్తారని ఆశిస్తూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు అభినవ్ గారికి thank you so much.